Hi friends, welcome to Devansh Study Circle. మనం ప్రతిరోజు మార్నింగ్ పర్స్పెక్టివ్ educationకు సంబంధించినటువంటి సమాచారాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్, D S C prepare అయ్యే అభ్యర్థుల సౌకర్యార్థం. సో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మ్, మీ ముందుకు పర్స్పెక్టివ్ education సంబంధించినటువంటి సమాచారాన్ని తీసుకొస్తున్నాను. ఆ, ఇదివరకే మనం రెండు క్లాసులు చెప్పుకోవడం జరిగింది. ఆ, వైద్య ఆ, మన లాస్ట్ క్లాస్లో వేద విద్యా విధానం తెలుసుకున్నాం. మొదటి చాప్టర్ అంటే మొత్తం పర్స్పెక్టివ్ educationలో ఆరు చాప్టర్స్ ఉన్నాయి. ఆరు అధ్యాయాలలో మొదటి అధ్యాయం గురించి మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. క్లాస్ త్రీ, ఈ యొక్క క్లాస్ త్రీలో వే మనము క్లాస్ టూలో వేద విద్యా విధానం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ యొక్క క్లాస్ త్రీలో బౌద్ధ విద్యా విధానం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే జైన విద్యా విధానం కూడా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బౌద్ధ విద్యా విధానం అంటే వేద విద్యా విధానం మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు బౌద్ధ విద్యా విధానం. హిందూ మతంపై తిరుగుబాటు చేసి క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించాడు. దానికి అనుగుణంగా బౌద్ధ విద్యా విధానం బౌద్ధ విద్యా విధానం ఆ, వెలుగులోకి వచ్చింది. బౌద్ధ విద్యా విధానం హిందూ విద్య హిందూ విద్యా విధానంలో ఏర్పడిన లోపాలను సవరించడానికి భారతీయ తాత్విక సిద్ధాంతమైన మోక్ష సాధన ప్రధాన ధ్యేయంగా ఆవిర్భవించింది. నలంద, తక్షశీల, వల్లాభి, విక్రమశాల మొదలగు ప్రముఖ ఆ, విద్యా సంస్థలు ఈ కాలం నాటివి. ఓకే ఫ్రెండ్స్, బౌద్ధ విద్య లక్ష్యాలు. ఆ, ఒకటి, దుఃఖాన్ని నివారించడం. రెండు, నైతిక అభివృద్ధికి పాటుపడడం. మూడు, జీవి జీవిక మార్గానికి సిద్ధం చేయడం. నాలుగు, బోధన భాష పాలి మరియు ప్రాకృతం. ఐదు, ఉపసంపద తర్వాత విద్యార్థి సన్యాసిగా మారుతాడు. ఆరు, ఈ విద్యా విధానంలో స్త్రీలకు విద్యా సౌకర్యం ఉండేది. ఏడు, పబ్బజ అనగా ముందుకు నడపడం లేదా ముందుకు పోవడం, చాలా ఇంపార్టెంట్ పబ్బజ అనగా. ఎనిమిది, ఆనాటి విద్యా కేంద్రాలను ఆశ్రమాలు లేదా మఠాలు అనేవారు. తొమ్మిది, విద్యార్థికి ఉపాధ్యాయునికి తండ్రి కొడుకుల సంబంధం ఉండేది. పది, బౌద్ధ విద్య సార్వజనీన ప్రాథమిక విద్య, అందరికీ విద్యా సౌకర్యం కలదు. తర్వాత పదకొండు, ఆనాటి ప్రముఖ విద్యాలయాలు నలంద, తక్షశీల, నాగార్జునకొండ, అమరావతి. తర్వాత పన్నెండు, విద్యా ఆ, విద్యార్థికి ఎనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పబ్బజీ అనే ఉత్సవంతో విద్య ప్రారంభమయ్యేది బౌద్ధ విద్య విధానంలో. తర్వాత విద్యాకాలం పన్నెండు సంవత్సరాలు అంటే విద్యార్థికి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి ఉపసంపద అనే ఉత్సవంతో ముగిసేది. ఓకే ఫ్రెండ్స్, బుద్ధుని బోధనలు. తర్వాత త్రిపీఠకాలు అవి మూడు. ఒకటి వినయ పీఠకం, రెండు శుద్ధ పీఠకం, మూడు అభిధమ్ము పీఠకం. తర్వాత బుద్ధుని అష్టాంగ మార్గాలు, మొత్తం అష్టాంగ మార్గాలు ఎనిమిది. ఒకటి సమ్యక్ దృష్టి, రెండు సమ్యక్ సంకల్ప్, మూడు సమ్యక్ వాక్, నాలుగు సమ్యక్ కర్మట, ఐదు సమ్యక్ జీవ, ఆరు సమ్యక్ వ్యాయామ, ఏడు సమ్యక్ సమాధి, ఎనిమిది సమ్యక్ స్మృతి. బుద్ధుని యొక్క అష్టాంగ మార్గాలు. తర్వాత బౌద్ధ విద్యలో బౌద్ధ విద్యలో బోధనా పద్ధతులు. బౌద్ధ విద్యలో బోధన పద్ధతులు చూసుకుంటే ఒకటి వాచిక పద్ధతి, రెండు చర్చా పద్ధతి, మూడు సంభాషణ పద్ధతి, నాలుగు ప్రధానమైన బోధన పద్ధతి ఉపన్యాస పద్ధతి. తర్వాత అవివాహిత బాలికలకు విద్య ధర్మనీతి బోధించేవారు. తర్వాత వ్రాత పద్ధతి, దీనిలో త్రీ ఆర్ను నేర్పేవారు. త్రీ are అనగా చదవడం, రాయడం, లెక్కలు చేయడం. తర్వాత బుద్ధుని ఆర్య సత్యాలు. బుద్ధుని ఆర్య సత్యాలు చూసుకుంటే ఒకటి మొత్తం నాలుగు ఉన్నాయి. ఒకటి సర్వం దుఃఖం, రెండు దుఃఖం సముదాయం, దుఃఖ సముదాయం, మూడు దుఃఖ నిరోధ, నాలుగు దుఃఖ నిరోధ మార్గ. తర్వాత బౌద్ధ విద్యా విధానం లాభాలు. లాభాలు ఏమొచ్చినాయి మరి బౌద్ధ విద్యా విధానం వల్ల అనుకుంటే విద్యను అందరికీ కల్పించింది ఒకటి, నైతిక విద్యకు ప్రాధాన్యత ఇచ్చింది, వృత్తి విద్యకు ప్రాధాన్యత ఇచ్చింది, బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని ఛేదించింది, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నలంద, తక్షశీల, అమరావతి, నాగార్జునకొండ విద్యాలయాలను ఏర్పరిచింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బౌద్ధ విద్యాలయాలు. విద్యకు వ్యవస్థ రూపం ఇవ్వడం బౌద్ధం చేసిన ప్రధానమైన పని. బౌద్ధ విద్య ముఖ్యంగా ఆరామాల్లో, మఠాల్లో ప్రారంభమయ్యేది. మఠాలు, ఆరామాలు, సంఘాలు ఉన్న చోటనే కాలక్రమంలో విశ్వవిద్యాలయాలు వెలిశాయి. బౌద్ధం స్థాపించిన ఉన్నత విద్యా కేంద్రాలు చూసుకుంటే ఒకటి తక్షశీల, రెండు నలంద, మూడు వల్లాభి బల్లాభి, నాలుగు విక్రమశీల, ఐదు ఉర ఉదంతపురి, ఆరు మిథిల, ఏడు నదియా, ఎనిమిది జగ్దల్లా. నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించినది ఆర్యదేవుడు. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో మన దేశంలో పర్యటించిన చైనా యాత్రికుడు యువాన్ స్తాంగ్ ఐదు సంవత్సరాలు నలంద విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించాడు. చూడండి, విదేశీయులు కూడా చదువుకున్నారు యువాన్ స్తాంగ్ చైనా. బోధన మాధ్యమం. బౌద్ధ విద్య అందరికీ విద్య అన్నది కాబట్టి ప్రజల వాడుక భాష అయిన పాలీని బోధన భాషగా చేసింది. బౌద్ధ విద్య పాలీ అనే లాంగ్వేజ్లో బోధన భాషగా చెప్పడం జరిగింది. తర్వాత జైన విద్య, జైనుల విద్య. జైన మత స్థాపకుడు ఋషభనాథుడు. జైన మత బోధకులను తీర్థాంకరులు అంటారు.
మొదటి తీర్థంకరుడు వృషభనాథుడు. తర్వాత ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. ఇరవై నాలుగవ తీర్థంకరుడు వర్తమాన మహావీరుడు. జైన అనే పదానికి అర్థం విజేత. జీనా అనగా ప్రాపంచిక సుఖాలపై పూర్తి నియంత్రణ కలిగి మోక్షాన్ని పొందిన విజేత అని అర్థం జీనా అంటే. తర్వాత జైన మత ప్రాథమిక సూత్రాలు చూసుకుంటే మొత్తం ఆరు ఉన్నాయి. ఒకటి, జైనులు వేదాలను భగవంతుణ్ణి విశ్వసించరు, కానీ కర్మ సిద్ధాంతాన్ని పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తారు. రెండు, జీవం లేదా ఆత్మ అనే భావన. జీవం ఒక ద్రవ్యం, చైతన్యం ఒక జీవ లక్షణం. జీవం లేని చైతన్యం లేదు. జీవ జీవం పరిపూర్ణం, అది భోక్త కర్త కూడా. జీవం ఉదాసీనం కాదు, కార్యనిర్వహణ ద్వారా పాపపుణ్యాల ద్వారా అందుతుంది. రెండు. మూడు, బంధనం. కర్మకు జీవం బందీ కావటమే బంధం. దీనివల్ల జీవం జనన మరణాలకు, సంసార తాపత్రయాలకు, రాగద్వేషాలకు లోనవుతుంది. నాలుగు, దైవం అనే భావన. జైనులు దైవం యొక్క అస్తిత్వాన్ని నిరా నిరాకరిస్తారు. విముక్తిని పొందిన ఆత్మలను లేదా పరిపూర్ణత పొందిన ఆత్మలను ఆరాధించాలి. ఐదు, త్రిరత్నాలు. జైనమతం అనుసరించే ప్రతి జైనుడు తప్పనిసరిగా త్రిరత్నాలను అనుసరించాలి. ఏమేమి త్రిరత్నాలు? ఒకటి, సమ్యక్ దర్శనం. రెండు అంటే సమ్యక్ దర్శనం అంటే సరైన విశ్వాసం. సమ్యక్ జ్ఞానం అంటే సరైన జ్ఞానం. సమ్యక్ చరితం సరైన ప్రవర్తన. ఈ మూడు. తర్వాత ఆరు ఆరవ యొక్క ప్రాథమిక సూత్రం పంచమహావ్రతాలు. ప్రతి జైనుడు తప్పనిసరిగా పంచమహావ్రతాలను ఆచరించాలి. ఒకటి అహింస, రెండు సత్యం, మూడు ఆస్తేయం అంటే దొంగతనం చేయకూడదు ఆస్తేయం అంటే, నాలుగు బ్రహ్మచర్యం, ఐదు అపరిగ్రహ, అన్ని రకాల బంధాల నుంచి బయటపడాలి. ఓకే ఫ్రెండ్స్, జైన మత విద్యా విధానం చూసుకుంటే ప్రాచీన తపోవన విద్యా విధానం. జైన విద్యా లక్ష్యాలు: ఒకటి సంవార, రెండు నిర్జర. అంటే ఫస్ట్ చూసుకుంటే జైన విద్యా లక్ష్యాలు మొత్తం ఏడు ఉన్నాయి. ఒకటి సంవార, వ్యవహారిక అంశాల వల్ల జరిగే మార్పులను ఆపే ప్రక్రియను సం సంవార అంటారు. రెండు నిర్జర, ఆత్మ తను చేసిన కర్మల అనుసారంగా అనుసారంగా ధరించే ప్రక్రియ. మూడు సరైన జ్ఞానం పొందడం. నాలుగు తీర్థంకరుల బోధనలు అధ్యయనం చేయడం. ఐదు త్రిరత్నాలు సాధించడం. ఆరు పంచమహావ్రతాలు సాధించడం. ఏడు లోక కళ్యాణం. ఎనిమిది పరలోక ప్రాప్తి. సారీ, ఎనిమిది ఉన్నాయి జైన విద్య లక్ష్యాలు. తర్వాత విద్య ప్రారంభం. విద్యార్థికి ఐదు సంవత్సరాలు రాగానే విద్య ప్రారంభమవుతుంది. ఆనాటి పాఠశాలలను విహారాలు, ఆరామాలు, ఆశ్రమాలు అని పిలిచేవారు. పాఠ్య ప్రణాళిక: వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, పురాణాలు, జాతకాలు, వ్యాకరణం, జ్యోతిష్యం, సంగీతం, ఆయుర్వేదం, యోగా, సామాన్య శాస్త్రం, రసాయన శాస్త్రం, తత్వశాస్త్రం, రాజనీతి శాస్త్రం. ఆ రోజు పాఠ్య ప్రణాళిక అన్నట్టు. తర్వాత బోధనా పద్ధతులు: మౌఖిక అనుకరణ పున మౌఖిక అనుకరణ పునర్వృత్తి, బట్టి పద్ధతి, ప్రయోగ పద్ధతి, స్వీయ అధ్యయన పద్ధతి, వైయక్తిక బోధన పద్ధతి, చర్చా పద్ధతి, పంచమహావ్రతాలను అనుసరించడం, మానిటోరియల్ పద్ధతి. చూస్తున్నారా?
జైన మతం కాలంలో జైన మత వారి విద్యా విధానంలో ఉన్నటువంటి టీచింగ్ మెథడ్స్, బోధనా పద్ధతులు. తర్వాత ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు కేంద్రీకృత విద్య. ఉపాధ్యాయునికి అపూర్వమైన గౌరవం ఉండేది. ఉపాధ్యాయుడు విముక్తి కోసం ఉపాధ్యాయుడు ఉపాసన చేయాలి. విద్యార్థులు తప్పనిసరిగా త్రిరత్నాలు, పంచమవ్రతాలు పంచమహావ్రతాలు, స్వీయ క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఈ కాలంలో స్త్రీ విద్యకు అవకాశం ఉండేది, కానీ పరిణయం జరిగిన స్త్రీలకు విద్యాలయాలలో ప్రవేశం నిషేధించబడింది. జైన విద్యా లాభాలు. ఉపాధ్యాయ కేంద్రీకృత విద్యా విధానం అహింసకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. తపోవన రెసిడెన్షియల్ విద్యా విధానం అనుసరించింది. విలువల ఆధారిత విద్యను అత్యంత క్రమశిక్షణగా అందించింది. జైన విద్యా లోపాలు ఏమున్నాయి మరి? మిస్టేక్స్. నాస్తికవాదాన్ని అనుసరించింది. అత్యంత క్రమశిక్షణను అనుసరించడం కష్టతరం. అతిగా విలువలను తెలిపింది. అనుభవంలో అసాధ్యంగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లాస్ త్రీలో జైన్ బౌద్ధ మత విద్యా విధానం, జైన మత విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానం, జైన విద్యా విధానం తెలుసుకున్నాం. ఇదివరకే సెకండ్ క్లాస్ టూలో బౌద్ధ విద్యా విధానం తెలుసుకున్నాం. తర్వాత నాలుగో క్లాస్లో ఇస్లాం విద్యా విధానం, మధ్యయుగంలో ఇస్లాం విద్యా విధానం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.